Hi guys, welcome back to our channel. ధనుర్మాసం ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం. దేవుడు రమ్మని పిలిచాడు, నేను వెళ్తున్నాను ఈరోజు మా ఊర్లో గుడికి. ఏంటక్క తిరుపతి వెళ్తున్నట్టుగా బిల్డప్ ఇస్తున్నారు అంటారా? మా ఊర్లో రామయ్య ఎంత అందంగా ఉంటాడో తెలుసా? ఇవాళ నాతో పాటు మీకు కూడా చూపించేస్తాను, వచ్చేయండి. సో ఫస్ట్ వచ్చేసి ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. సో పిల్లలకి అంతా స్నానం చేపించేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంట్లో అంతా నీట్గా అంతా బండ్లన్నీ తుడిచేసుకొని సో ఇంట్లో ఫస్ట్ పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంట్లో పూజ కంప్లీట్ చేసి టెంపుల్కి అయితే వెళ్తున్నాను అనమాట. మా ఇంటికి కొంచెం వెనక ముందు సైడే అనమాట గుడి. అంటే మా ఇంటి ముందు ఒక ఇల్లు అయితే ఉంది, దాన్ని దాటితే ఇంక గుడి అయితే వస్తుంది అనమాట. సో చాలా దగ్గర. నేను వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది, అప్పటికి జనం అయితే ఎవ్వరు లేరనమాట. సో గుడి అయితే చాలా నీట్గా మంచిగా అలంకరించారు. గుడి అంతా కడుగుతారనమాట నైట్. సో నైట్ అంతా కడిగి అందరూ ఊర్లో వాళ్ళు ఉంటారు కదా, అందరూ వచ్చేసి పూలన్నీ దండలు గుచ్చేస్తారు. ఆడవాళ్ళంతా దండలు గుచ్చేసి అంత నీట్గా అయితే అలంకరించారనమాట. బయట గజస్తంభానికి, బయట గేట్స్కి అన్నిటికీ కూడా చాలా మంచిగా అలంకరించారు. నేను అంతకు ముందు సారి కూడా నేను వచ్చినట్లేదు, నాకు అంతగా గుర్తులేదు. ఈసారి అయితే చాలా బాగుందనమాట. అదిగాక మాకు ఈవినింగ్ కోలాటం పూజ కూడా ఉందనమాట. మేము కోలాటం 2 మంత్స్ అయితే నేర్చుకున్నాము. లాస్ట్ గజ పూజ అయితే ఉంది. ముక్కోటి ఏకాదశి రోజు మంచి రోజు కదా, సో ఆ రోజు అయితే పెట్టేసుకుందాం అనేసి ఇవాళే పెట్టేసుకున్నాం మేము. పూజ కూడా ఉందనమాట నైట్. సో ఇక్కడ వచ్చేసి నేను ఇప్పుడు చూపించింది మెయిన్ డోర్ అనమాట. మెయిన్ డోర్ అయితే క్లోజ్ చేశారు. ఇవాళ ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి కాబట్టి ఉత్తరం సైడ్ ఉండే డోర్ అయితే ఓపెన్ చేశారనమాట. ఇవి వచ్చేసి ఉత్సవ విగ్రహాలు అనమాట, లోపల ఉంటాయి విగ్రహాల దగ్గరే. సో వాటినైతే ఇవాళ బయటికి తీసి బయట అయితే పూజలు అయితే చేస్తారనమాట. సో అందరూ ఉత్తర ద్వార దర్శనమే చేసుకోవాలనేసి మెయిన్ డోర్ అయితే క్లోజ్ చేశారనమాట. క్లోజ్ చేసేసి చుట్టూరు కర్టన్స్ అయితే కట్టారు. ఇక్కడ బయట వినాయకుడు అయితే ఉంటాడనమాట. కింద చిన్న రాముల వారి ఫోటో అయితే పెట్టారు. ఈ ఫోటో ఎందుకు పెట్టారంటే దీన్ని తీసుకొని మార్నింగ్ పొద్దునే ఊరంతా తిరుగుతారనమాట. దాన్ని పట్టుకొని ఊరంతా తిరుగుతారు కొంతమంది వెళ్ళేసి. సో ఇక్కడ వచ్చేసి రాముల వారు అనమాట. మీరందరూ కూడా దండం పెట్టేసుకుని చాలా మంచి పవర్ఫుల్ అనమాట. మనం అనుకున్నవన్నీ జరగాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా దండం అయితే పెట్టేసుకోండి. అది కాక నేను చాలా దగ్గర నుంచి చాలా నీట్గా తీసాను అనమాట. ఎందుకంటే నేను వెళ్ళినప్పుడు ఒక్కళ్ళు కూడా లేరనమాట, ఎవ్వరు లేరు. ప్రశాంతంగా కూర్చొని, అది కాక పిల్లల్ని కూడా తీసుకెళ్ళలేదనమాట. పిల్లల్ని తీసుకెళ్తే మళ్ళీ వాళ్ళని పట్టుకోవడము ఇదంతా కాదులే అనేసి నేనైతే పిల్లల్ని కూడా తీసుకెళ్ళలేదనమాట. వాళ్ళు ఇసుకిస్తారు కదా, సో ఎందుకు వచ్చిందనేసి ఇంటి దగ్గరే వదిలిపెట్టేసి నేను ఒక్కదాన్నే వెళ్ళాను అనమాట. సో వెళ్ళేసి దర్శనం అయితే చేసుకున్నాను మంచిగా. మళ్ళీ ఈవినింగ్ పిల్లలు బావ మేము నలుగురం కలిసి అయితే ఈవినింగ్ అయితే వెళ్ళామన్నమాట. సో అప్పుడు పిల్లల్ని తీసుకుని వెళ్ళాను. బాగుంటాడు కదా పట్టుకుంటాం చెరొకళ్ళు అనేసి అప్పుడు వెళ్ళేసి కొబ్బరికాయ కొడదాం అనేసి నేను ఇప్పుడు కొబ్బరికాయ కూడా తీసుకెళ్ళలేదనమాట. సో ఇటు సైడ్ వచ్చింది మెయిన్ డోర్ అయితే క్లోజ్ చేశారు. ఇది వచ్చేసి ఉత్తర ద్వార దర్శనం అనమాట. చుట్టూరు ఇంకా కనిపించకుండా కర్టన్స్ అయితే కట్టేశారనమాట. సో ఇక్కడ వచ్చేసి చాలా మంచిగా చేశారు. అందరూ అప్పటికే వచ్చేసి అందరూ కొబ్బరికాయలు కొట్టేసుకొని, అంటే ఇక్కడ ఇప్పుడు అయ్యగారు ఎవరు లేరనమాట, మనమే వచ్చేసి కడ్డీలు వెలిగించుకొని మనమే కొబ్బరికాయలు అయితే కొట్టుకోవచ్చు. పొద్దున్నే అయితే పూజ చేసే ఆయన ఉంటాడు కాబట్టి ఆయనకి ఇస్తే కొడతాడనమాట. ఇప్పుడైతే ఎవరు లేరు, నేను వెళ్ళేసరికి లేట్ అయింది కాబట్టి. అది కాక నేను పువ్వులు కడ్డీలు తీసుకెళ్ళాను అనమాట. నేనే పువ్వులు పెట్టేసి కడ్డీలు అయితే వెలిగించేసాను. సో ఈవినింగ్ టైం కొబ్బరికాయ తీసుకెళ్ళొచ్చులే, మేము ఫ్యామిలీ అంతా వెళ్తాం కదా అనేసి పొద్దున పూట అయితే నేను ఒక్కదాన్ని వెళ్ళాను, తీసుకెళ్ళలేదనమాట. సో ఇంక ఇక్కడ మీరు కూడా ఉత్తరద్వార దర్శనం చేసుకున్నారో లేదా comment సెక్షన్లో comment చేసేయండి. అలాగే మీ ఊర్లో కూడా ఇలా చేస్తారా ముక్కోటి ఏకాదశి రోజు అనేసి comment చేసేయండి. సో ఈ విధంగా అయితే చేస్తారనమాట మా ఊర్లో, ప్రతిసారి ఇట్లనే చేస్తారంట. సో నాకైతే గుర్తులేదనమాట లాస్ట్ టైం, అంటే నేను చూసానో లేదో వెళ్ళానో లేదో కానీ లాస్ట్ టైం అయితే గుర్తులేదు. ఈసారి ఎందుకంటే పర్టికులర్గా మాకు ఈవినింగ్ కోలాటం పూజ ఉంది, అది కాక నేను టెంపుల్కి రావాలనేసి వచ్చాను అనమాట. సో ఎప్పుడు చూడలేదనేసి చాలా బాగా అయితే చేశారనమాట. లోపల ఉంటాయి, గర్భగుడిలోనే ఉంటాయి ఈ విగ్రహాలు కూడా. ప్రత్యేకంగా ఈరోజు అయితే బయటికి తీస్తారనమాట. ఈరోజు అలాగే శ్రీరామనవమి అప్పుడు కూడా బయటికి తీస్తారు. చాలా మంచిగా చేస్తారనమాట శ్రీరామనవమి కూడా. సో అట్లా స్పెషల్ డేస్ అప్పుడే బయటికి తీస్తారనమాట ఈ విగ్రహాలని. ఇవి కూడా గర్భగుడిలోనే ఉంటాయి, మెయిన్ విగ్రహాల దగ్గరే ఉంటాయి అనమాట. సో కాకపోతే ఇవి ఉత్సవ విగ్రహాలు కొంచెం చిన్నగా ఉంటాయి, గర్భగుడిలో ఉండే విగ్రహాలు కొంచెం పెద్దగా అయితే ఉంటాయన్నమాట. సో ఇంక నేను దర్శనం అయితే చేసేసుకున్నాను. మళ్ళీ మీకు గుడి చుట్టూరు బయట చూపిద్దామనేసి బయటకు అయితే వచ్చాను అనమాట. చూడండి ఎంత నీట్గా బాగా డెకరేషన్ చేశారో. ఆ బంతిపూలు ఎల్లో, రెడ్, ఆరెంజ్, ఎల్లో అయ్యేసరికి మంచిగా నిండుగా అయితే కనిపిస్తున్నాయి అనమాట. చాలా బాగున్నాయి. ఇంకా ఈవినింగ్ అయిపోయేసరికి మాకు 7కి 7:30కి అట్లా పూజ అయితే స్టార్ట్ అయిందనమాట. పూజ అంటే మనము కోలాటం నేర్చుకున్న తర్వాత మనం 1 మంత్ కానివ్వండి, 2 మంత్స్ కానివ్వండి, ఎన్ని మంత్స్ అయినా మనం నేర్చుకున్న తర్వాత పూజ అనేది పెట్టుకోవాలంట. ఇట్లా మనం నేర్చుకున్న తర్వాత అందరం కలిసేసి ఇట్లా పూజ అయితే చేయించుకొని వేయాలంట. సో మేము ఇక్కడ వచ్చేసి పూజకి అయితే చేయించుకుంటున్నాం అనమాట. అందరం ఒక 40 మెంబర్స్ 50 మెంబర్స్ దాకా ఉన్నాము. సో మేమైతే చేయించుకున్నాం అనమాట పూజ. ఇంకా ఆ రోజు ముక్కోటి ఏకాదశి కదా, అలాగే మంచి రోజు కూడా కదా ఆ రోజు అంటే ప్రత్యేకంగా ఆ రోజు పెట్టుకోవాలని ఏం లేదు, కాకపోతే మాకు అది కలిసి వచ్చింది కదా అనేసి అది కూడా పెట్టుకున్నాం అనమాట. మా డ్రెస్ కోడ్ వచ్చేసి ఎల్లో శారీ అనమాట. సో ఇక్కడ వచ్చేసి మధ్యలో కొంచెం సేపు అయితే ఆపేశారనమాట కొల్లడం. ఆపేసి మాకు నేర్పించిన గురువులు అయితే వీళ్ళు ముగ్గురు అనమాట. వీళ్ళు నేర్పించారు మాకు వచ్చేసి. ఫస్ట్ మేము నేర్చుకున్న తర్వాత మా చుట్టుపక్కల ఊర్లకు కూడా తెలిసి వాళ్ళు కూడా ఇప్పుడు నేర్పించుకుంటున్నారనమాట. ఆల్మోస్ట్ ఒకళ్ళు అయితే కంప్లీట్ అయిపోయింది చాలా వరకు నేర్చుకోవడం వాళ్ళు కూడా. ఇంకా పక్కన చుట్టుపక్కల ఊర్లు తెలిసిన వాళ్ళు కూడా నేర్పించుకుంటున్నారనమాట. సో చాలా బాగా నేర్పించారు. అంటే మనం నేర్చుకున్న దాన్ని బట్టే ఉంటుంది కదా ఏదైనా. సో ఇంకా మన గురువులకి డెఫినెట్గా సన్మానం చేయాలి కదా. ఇంకా సో అందుకనే శాలువాలు అవన్నీ తెచ్చేసి పెద్దవాళ్ళందరూ అయితే శాలువాలు దండలు అన్నీ వేసేసి సన్మానం అయితే చేస్తున్నారనమాట. ఈ విధంగా గురువులకు కూడా చేశారనమాట. సో ఇంకా కోలాటం బ్యాచ్ అంతా కూడా నిలబడ్డారనమాట గ్రూప్ ఫోటో దిగడానికి. వీడియోగ్రాఫర్ కూడా వచ్చాడనమాట. అంటే వీడియోస్ మనం వేస్తాం కదా కోలాటం, ఆ వీడియోస్ అన్నీ కూడా కవర్ చేశారనమాట. ప్రతి ఒక్కటి కూడా కవర్ చేశారు. అది క్యాసెట్ కానీ మనం పెన్ డ్రైవ్లో కానీ ఎక్కిస్తారంట. సో ఇక్కడ గురువులకి సన్మానం అయితే అయిపోయిందనమాట. సన్మానం చేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశారనమాట కోలాటం వేయడము. సో ముక్కోటి ఏకాదశి వచ్చేసి మాకు ఈ విధంగా అయితే జరిగిందనమాట. మీ ఊర్లో కూడా ముక్కోటి ఏకాదశి అంటే ఇట్లా కోలాటం ఉంటుందని చెప్పట్లేదు, ఇలా చేసుకుంటా లేదో comment చేసేయండి. అంతే ఈ video. Bye guys.